కూడా ఓ రోడ్డు క్లియర్ ఆపడము, లేకపోతే ఒక అక్రమ నిర్మాణాల పేరుతో ఇబ్బంది పెట్టడము ఆగలేదు.
హ్మ్.
చివరికి అధికారులు మీకు అంతా బాగుంది అనుకున్నారు మీరు, ఆ రోడ్డు వేసిన తర్వాత ఆ జనమే మనకు ఓటుకి నెక్స్ట్ వేశారు.
హ్మ్.
కాబట్టి ముందు మమ్మల్ని సంప్రదించి చెయ్యాలా అంటే రెండు వేల తొమ్మిదిలో నేను మారిపోయాను, నన్ను చూడండి అన్నాడు. కానీ రెండు వేల తొమ్మిదిలో జనం మారలేదు.
హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగులో మళ్ళీ నేను మారిపోయాను, ఇది గట్టిగా చెప్తున్నాను అంటూ పదే పదే చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
మారిన తర్వాత ఎన్నికలు అయిపోయి గెలవగానే కూడా మొట్టమొదటి మీటింగ్లోనే అధికారులకు చెప్పేశారు, మా కార్యకర్తల మాటేనండి అని.
హుహు.
ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, కలెక్టర్ల మీటింగ్ కలెక్టర్ల మీటింగ్ అది పెట్టినప్పుడు అంతకుముందు అయితే నిజాయితీగా ఉండండి, ఎవరికి లొంగొద్దు ఇట్లా మాట్లాడే చంద్రబాబు నాయుడు స్వరం మార్చి కార్యకర్తలు నాయకులు వాళ్ళ అభిప్రాయాలను గౌరవించడం అలవాటు చేసుకోండి అని చెప్పాడు.
ఏ పద్నాలుగులోనా? హ్మ్. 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 హ్మ్.
Then విచ్చలవిడి రాజ్యం నడిచింది.
హ్మ్. అంటే జన్మభూమి కమిటీలను గ ప్రాధాన్యత ఇమ్మన్నారు అప్పుడు గౌరవించండి.
జన్మభూమి కమిటీలు ఆ తర్వాత రోజుల్లో వేశారు, ఫస్ట్ లేదు కదా.
ఓకే. ఫస్ట్ లేదు. అవును.
ఫస్ట్ అంతా మా నాయకులు కార్యకర్తలు అని చూడండి అని చెప్పారు.
అదే. అవును. హ్మ్. అవును. అవును.
ఆ తర్వాత రోజుల్లో నాయకులు కార్యకర్తలకి, నాయకులు వరకు లబ్ధి పొందుతున్నారు కానీ కార్యకర్తకి ఏం లబ్ధి జరగట్లేదు అనుకుని జన్మభూమి కమిటీలు వేసుకొచ్చారు.
హ్మ్. అవును. ఆ కమిటీలో ఉన్నది వాళ్ళే కదా!
ఎందుకంటే ఇసుక మద్యం ఇవన్నీ కూడా పైనోడు తినేస్తున్నాడు, ఎమ్మెల్యేలును ఎంపీలు ఆ రేంజ్లో వెళ్ళిపోతున్నాయి, కిందోడికి ఏం అందట్లేదు.
హ్మ్. మెయిన్ అవే. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఆ నాయకుడికి అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళకి బెల్ట్ షాపు ఇసుక తవ్వకాల వ్యవహారం నడుస్తున్నది కాంట్రాక్ట్ కాబట్టి ఇంకా తినడానికి ఏదన్నా ఛాన్స్ ఏంటంటే సంక్షేమ పథకాలు ఇచ్చే చోటన ఇప్పుడు మన కార్యకర్త అయితే కనుక ఆయన అనుకుంది డబ్బులు తినమని ఇవ్వాల.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కార్యకర్త జన్మభూమి కమిటీలో ఉండేటువంటి కార్యకర్త పది మంది పనులు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరకు వస్తారు కదా, వచ్చి రావడం ద్వారా వాళ్ళకి ఆ పని చేసి పెట్టి వాళ్ళతో మెప్పు పొందుతారు, తద్వారా రేపు వాళ్ళు ఓట్లు తెచ్చుకోగలరని ఆయన వేశారు.
అవును. హ్మ్. హ్మ్.
పాప ఆయన మంచి కోసం అని చెప్పేసి చేస్తే వీళ్ళు ఆడి దగ్గర అంత డబ్బులు వసూలు చేసుకుని పెన్షన్ ఇవ్వడానికి ఎంతని దానికని దీనికని మింగేసేటప్పటికి దాని పరిణామం చంద్రబాబు దెబ్బ.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు మంచి ఉద్దేశంతో ఇచ్చింది, వీళ్ళు మిస్యూజ్ చేశారు.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి ఆ రోజున ఆ పరిపాలనలో లోపం అనేది కనబడుతుంది.
అవును. హ్మ్.
అధికారులతో నడిచిన రోజున ఉన్నటువంటి చంద్రబాబుని గుర్తు తెచ్చుకుని రెండు వేల పద్నాలుగులో ఓట్లేస్తే మొన్నటిసారి అధికారులందరినీ పక్కన పెట్టి చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
దాని పర్యవసానం ఆయన ఫేస్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు అధికార యంత్రాంగం jagan మాట వింటున్నారు. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఒకటి అతి ప్రచారం చేసుకున్నారు తప్పించి ఏదో ఆగిపోతుంది ఏదో ఆగిపోతుంది అనేటువంటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సభ ఉంది, జగన్మోహన్ రెడ్డి సభ అంటే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఎక్కడైనా మాట్లాడచ్చు.
హ్మ్. హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పర్మిషన్ లేకుండా మాట్లాడనిచ్చావా?
హ్మ్.
ఎయిర్పోర్ట్లో ఆపేసి వెనక్కి పంపించావు, లేకపోతే.
హ్మ్. అవును.